కన్నా కన్న బాబు చెప్పు బుజ్జి. క్రితంసారి నేను అలాగా కప్పు కొట్టలేకపోయాను కాబట్టి ఈసారి నా బదులు నువ్వు వెళ్ళి కప్పు కొట్టుకుని రావాలి. దానికోసం నీకు నేను కొన్ని అగ్ని పరీక్షలు పెట్టబోతున్నాను. నీతో పెళ్ళంటేనే పెద్ద పరీక్ష, అదే క్లియర్ చేస్తాను. ఇవన్నీ నాకు లెక్క. వెనకటికి నీలాటోడే వాళ్ళకన్నా ముందు రాళ్ళు ఇసిరాడంట. అలాగే నువ్వు కొంపు జోకులు వేసావనుకో, జడ్జిలైనా పారిపోతారు, నిన్నైనా పంపేస్తారు. నా మాటని ఫస్ట్ టాస్క్ సూదిలో దారం ఎక్కించు దా. అవట్లేదు కానీ 100 పుషప్పులు చేస్తావా? 100 ఏటి 1000 తీసేస్తాను, చూసుకో. ఏంటికన్నా నువ్వు ఒక్క టాస్క్ కూడా చేయట్లేదు. తిండికి తిమ్మరాజు పనికి పోతురాజు అన్నట్టు ఉంది. వీటికే ఇలాగ అయిపోతే అగ్ని పరీక్షలో జడ్జెస్ పెట్టే టాస్క్కి తత్తర బిత్తరలు ఆడిపోతావు. ఆ అగ్ని పరీక్ష జడ్జిల కన్నా నువ్వే రాడ్లాగా ఉన్నావు. రాడ్ కాదు, కుక్కరాడు వేస్తున్నావు. అభిజిత్ లాజిక్లు స్ట్రాటజీలు, మనకు తెలియని లాజిక్లా మనకన్నా పెద్ద స్ట్రాటజీలా. చెక్కు బిందు మాధవిచ్చే సర్ప్రైజ్ శాడిస్ట్ టాస్క్లు ఎడం చేత్తో పిండి పిప్పి చేస్తాను. <laughs> కుక్క పిల్ల. నవదీప్ ఇచ్చే బ్యాక్ టు బ్యాక్ పంచులు, పంచులు పటాపంచులు చేసేస్తాను. వామ్మో వాయ్యో, ఈ లీక్ వీడియోలో చూసావా వీళ్ళు ఎంత దారుణంగా ఉన్నారో. జాగ్రత్తగా టాస్క్లన్నీ ఫినిష్ చేసుకుని వచ్చి పైకి ఇలా కనపడుతున్నాను కానీ టెన్షన్ వచ్చేస్తుంది బుజ్జి. ఎవడు కంటెస్టెంట్లుగా వస్తాడు, ఎవడు ఎలిమినేట్ అయిపోతాడో అర్థం కావట్లేదు. ఆగస్ట్ 22 కదా అగ్ని పరీక్ష, చూసుకుందాం.